Hi viewers, 2 days back చూసే న్యూస్ భలే బాధేసింది నాకైతే. ఇప్పుడు 2021 జనవరి 25న నాకు కాలు కుక్క కరిచింది. జనవరి 26 రిపబ్లిక్ డే అయినా సరే హైదరాబాద్లో ఆ నల్లకుంట దగ్గర ఉన్నటువంటి ఫీవర్ హాస్పిటల్కి వెళ్ళి, నల్లకుంట అనేది అదే ఫీవర్ హాస్పిటల్కి వెళ్ళి ఎక్కడైతే కరిచి దాని చుట్టూ ఏదో ఇంజక్షన్ సమయం ఏదో చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ డే రోజు ఇన్స్టిట్యూట్ ప్రివెంటివ్ మెడిసిన్ ఉంటుంది నారాయణగూడలో, ఆడికెళ్ళి ఇంజక్షన్లు మొత్తం బుక్ లాంటిది ఇచ్చాడు. ఓ నెల పాటు పచ్చి ఉండు, జాగ్రత్తగా చేయాల్సి వచ్చింది. సో అప్పుడే నాకు వీధి కుక్కలు అంటే కంపరం ఎత్తుతా ఉంది. ఈవెన్ పెంచుకునే కుక్కలైనా సరే పద్ధతిగా పెంచుకుంటారు బాబు అని చెప్పేసి నేను నెంబర్ ఆఫ్ వీడియోలు కూడా ఇచ్చాను. అటువంటి నాకే ఈ న్యూస్ చూడగానే ఇది అసలు మనిషి అని అనిపించిందండి. ఒళ్ళు జలదరిస్తుంది నిజంగా. హిమాచల్ ప్రదేశ్లో నగ్రోతా భాగ్య అని చెప్పేసి ఒక ఏరియా, అక్కడ ఒకడికి కుక్క కరిచింది. ఆ కుక్క లోకల్ గారి అంతా కూడా పెంచుకుంటూ ఉంటారు, పిలుస్తుంటారు, వీధి కుక్కే. బట్ ఏంటంటే అక్కడ తిరుగుతూ తిరుగుతూ అందరూ దానికి వైదేహి అని పేరు పెట్టుకున్నారు. వైదేహి వైదేహి అంటూ ఉంటారు దాన్ని. ఆ కుక్క ఏం చేసింది, ఒకతను కరిచింది. దీంతో ఇంక ఇతను ఏం చేశాడు, దాన్ని ఎట్టకేలకు పట్టుకొని ఇంట్లో పట్టుకెళ్ళాడు. ఇంట్లో పట్టుకెళ్ళి దాని కళ్ళల్లో సమ్మేదో ఏమంటారు కత్తిలాంటి దాన్ని పెట్టేసి అది గుడ్డిదేలాగా కనుగుడ్లు పొడిచేశాడు. ఇంకా దాన్ని ఏడుస్తూ ఇంకా దాన్ని అట్టాగే బంధించి రోజు కొడుతూ ఉన్నాడు. చుట్టుపక్కల చూసి తట్టుకోలేక పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు వచ్చి చూసి పాపం వాళ్ళు సైతం, ఒరే దాన్ని చంపినా ఓకే కానీ కళ్ళు పొడిచి ఆ రకంగా బాధ పెట్టేవేంట్రని ఇమ్మీడియట్గా వీడిని అరెస్ట్ చేసి ఆ కుక్కని జంతు సంరక్షణ ఉంటారు కదా, ముందు ఆసుపత్రికి పట్టుకెళ్ళారు. సో వీడియో ఎందుకు ఇచ్చాను మీకు అర్థమైంది కదా, మరలా చెప్తున్నా. సరే కరిచింది, ఏం చేద్దాం, ముందు జాగ్రత్త ఇంజక్షన్ అవి చేయించుకుందాం. ఆ తర్వాత కుక్కలు పట్టుకెళ్ళి వస్తే వాళ్ళకి పప్ప చెప్పండి దాన్ని, లేదా మీరే దాన్ని కొట్టి అక్కడి నుంచి తరిమేయండి. అంతేగాని కనుగుడ్లు పీకేటాలు, ఘోరాతి ఘోరంగా రూమ్లో బంధించి కొడతలే, తప్పురా అది. మానవత్వంతో మేము ఉండాలిరా, రాక్షసులు కూడా అటు చేయరురా బాబు.